Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
బెంగళూరు తొక్కిసలాట విషయాన్ని సీరియస్ గా తీసుకుంది కర్ణాటక ప్రభుత్వం. కేబినెట్ లో చర్చించి కీలక ఆదేశాలు ఇచ్చారు సీఎం సిద్ధరామయ్య. పోలీస్ శాఖలో గతంలో ఎన్నడూ లేనన్ని సస్పెన్షన్స్, అరెస్టులకు ఆర్డర్స్ ఇచ్చారు.
ఆర్సీబీ విజయోత్సవాల సందర్భంగా బెంగళూరు చిన్నస్వామి స్టేడియం దగ్గర చోటు చేసుకున్న విషాద ఘటనపై చర్యలు ప్రారంభించింది కర్ణాటక ప్రభుత్వం. తొక్కిసలాటలో పదకొండు మంది చనిపోవడాన్ని సీరియస్ గా తీసుకుంది సిద్ధరామయ్య సర్కార్. బెంగళూరు పోలీస్ కమిషనర్తో పాటు తొక్కిసలాటతో సంబంధం ఉన్న ఇతర పోలీసు ఉన్నతాధికారులపై సస్పెన్షన్ వేటు పడింది. సస్పెండ్ అయిన వారిలో సిపి దయానందతో పాటు additional C P, D C P, Cubbon Park police station C I, S I, cricket stadium police incharge ఉన్నారు. సస్పెన్షనే కాదు, ఆర్సీబీ ప్రతినిధులు, D N A event managers, Karnataka cricket association ప్రతినిధులను తక్షణమే అరెస్టు చేయాలని డీజీపీ, ఐజీపీని ఆదేశించారు సీఎం. అడిషనల్ డీజీపీగా ఉన్న సీమంత్ కుమార్ సింగ్ను బెంగళూరు కొత్త సిపిగా అపాయింట్ చేశారు. హైకోర్టు రిటైర్డ్ జడ్జి అధ్యక్షతన జ్యుడిషియల్ ఎంక్వైరీకి ఆదేశించి ముప్పై రోజుల్లో నివేదిక ఇవ్వాలని డెడ్లైన్ పెట్టారు CM Siddaramaiah.
To the one-man judicial commission headed by the retired High Court judge of Karnataka, we have told the commission to give the report in thirty days. And I also instructed D G P and I G P of the state to arrest immediately the R C B representative, D N A event managers, the person representing K S C A, Karnataka State Cricket Association.
తొక్కిసలాటపై సమాచార హక్కు కార్యకర్త స్నేహమై కృష్ణ ఇచ్చిన ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన పోలీసులు ఎఫ్ఐఆర్లో ఏ వన్గా ఆర్సీబీ, ఏ టూగా డీఎన్ఏ మేనేజ్మెంట్, ఏ త్రీగా కర్ణాటక క్రికెట్ అసోసియేషన్ను చేర్చారు. నేరపూరిత నిర్లక్ష్యంగా పేర్కొంటూ పలు సెక్షన్ల కింద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. మరోవైపు తొక్కిసలాట ఘటన బాధాకరమంటూ భావోద్వేగానికి లోనయ్యారు డిప్యూటీ సీఎం డీకే శివకుమార్. అనుకోకుండా జరిగిన ఘటనలో ఎవరిని తాము బ్లేమ్ చేయకున్నా ప్రతిపక్షాలు శవరాజకీయాలు చేస్తున్నాయంటూ మండిపడ్డారు.
ಇದು ಬೇರೆಯವರು ಹೆಣದ ಮೇಲೆ ರಾಜಕಾರಣ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ. ಕುಮಾರಸ್ವಾಮಿ, ಬಿಜೆಪಿ ಅವರೆಲ್ಲ ಹೆಣದ ಮೇಲೆ ಅವ್ರದ್ದು ವೃತ್ತಿ ಅದು. ಹೆಣದ ಮೇಲೆ ರಾಜಕೀಯ ಮೊದಲಿಂದನೂ ಅವರು ನಡ್ಸ್ಕೊಂಡು ಬಂದಿದ್ದಾರೆ. ಬೇಕಾದ್ರೆ ನಾನು ದೊಡ್ಡ ಪಟ್ಟಿ ಕೊಡ್ತೀನಿ. ಬಟ್ ನನಗೆ I am worried about ಆ ಪಾಪ ಮಕ್ಕಳು, ಆ ಚಿಕ್ಕ ಮಕ್ಕಳು ಬಹಳ ನಾನು ನೋಡಿದೆ ನಾಲ್ಕೈದು ವರ್ಷ ಮಕ್ಕಳು ಎಲ್ಲ ಈ ರೀತಿ ಆಗಿದ್ದು.
విక్టరీ పరేడ్ విషాదంగా మారడంతో చనిపోయిన వారికి ఆర్సీబీ యాజమాన్యం పరిహారం ప్రకటించినా ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. అనుకోకుండా జరిగిన విషాద ఘటనకు బాధ్యత వహించాల్సిందే అంటోంది సిద్ధరామయ్య సర్కార్. ఈ నెల పదవ తేదీన హైకోర్టులో విచారణ తర్వాత తొక్కిసలాటపై ఇంకెన్ని చర్యలు ఉంటాయో చూడాలి.